హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. నేను మిరపకాయ బజ్జీ చేస్తున్నాను. ఎందుకంటే మా దగ్గర వర్షం పడుతుంది. ఇలాంటి టైంలో మిరపకాయ బజ్జీ తినడానికి అందరూ ఇష్టపడతారు కదా. మా వారు కూడా కావాలన్నారు, అందుకనే నేను చేస్తున్నాను. నేను మిరపకాయలు ఇట్లా చీల్చుకొని లోపల గింజలన్నీ తీసేసానండి. ఏమన్నా కారం ఉన్నా కానీ అవన్నీ పోతాయి కదా, గింజలు తీసేస్తే కారం అనేది ఉండదు. అవన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. కొంచెం శనగపిండి తీసుకున్నాను, దానికి సరిపడా. దాంట్లో 1 టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేస్తే నూనె కూడా తక్కువ పీలుస్తుంది, కరకరలాడతాయి. ఈ పిండిలోకి 1 టీ స్పూను ఓమ వేసుకోండి. ఓమ చాలా మంచిదండి. శనగపిండి మనకు చెడు చేసినా ఇది దాన్ని సబ్సైడ్ చేస్తుంది అనమాట. ఓమ చాలా మంచిది, కంపల్సరీగా శనగపిండిలో వేసుకోవాలి, మనకి ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. ఇది వేసాను. పిండికి సరిపోను ఉప్పు వేసుకోండి. మనం కలుపుకున్నాక కూడా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని పక్కన పెడదామండి. ఈ మిరపకాయలకు ఫిల్లింగ్ చేసుకోవడానికి కొంచెం ఉప్పు వేసాను. ఇది ఉప్పు అండి. ఇదేమో అమ్చూర్ పౌడరు 1 టీ స్పూన్ తీసుకున్నాను, మిరపకాయలకు సరిపోయేంత. కొంచెం దీంట్లో ఓమ కూడా వేస్తున్నాను, బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఈ మిరపకాయల్లో పెడదామండి. లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా పుల్లగా కూడా ఉంటే బాగుండదు. చాలామంది చింతపండు పెడతారు. చింతపండు కంటే ఇలా అమ్చూర్ పౌడర్ పెడితే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటికి పెట్టేసుకోవాలి. మిరపకాయలకు అన్నీ పెట్టేసినానండి మసాలా. ఇప్పుడు ఈ పిండిలోకి చిటికెడంతా సోడా వేసుకోండి. కొంచెం సోడా కంపల్సరీ వేసుకోవాలండి, కానీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. చిటికెడంతా అండి. ఇది మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు నేను నీళ్ళు వేసి దీన్ని మంచిగా కలుపుతాను. ఇప్పుడు దీనికి సరిపడిన నీళ్ళు వేసుకోవాలండి. ఒకేసారి బాగా పోసుకోకండి, కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలపాలి. లేకపోతే ఒకేసారి పోస్తే పలచగా అయిపోతాయి, మళ్ళీ పిండి ఎక్కువ వేసుకోవడము అలా చికాకు అయిపోతుంది అనమాట. ఇలా వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ కలపాలి. ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేయండి. ఇలా మనం ఇలా ఎంతసేపు కలిపితే మీకు అంత మిరపకాయలు మంచిగా పొంగుతాయి. ఇలా ఉండాలండి. ఇలా పెడితే చూడండి వేలికి ఎంత పడుతుందో మిరపకాయకు కూడా అంత పట్టుకుంటుంది అనమాట. ఇంతకంటే పలచగా చేసుకుంటే పలచగా పట్టుకుంటుంది. సోడా కూడా ఎక్కువ వేసుకోవద్దండి, మీరు ఎక్కువ వేసుకుంటే నూనె బాగా పీల్చేస్తుంది. ఓకే, దీన్ని బాగా నేను లైట్ చేస్తాను. ఇలా అంటుంటే కలర్ కూడా మనకి మారుతుంది. నేను ఒక 5 నిమిషాలు దీన్ని బాగా కలుపుతాను. చూడండి, 5 నిమిషాలు బాగా బీట్ చేసిన దాన్ని చూడండి ఇలా పట్టుకోవాలన్నమాట. పిండి మంచిగా బాగా ఇట్లా చిక్కగా ఉంటే మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద నూనె పెట్టుకుందాము. అది వేడెక్కినాక ఇప్పుడు మిరపకాయ బజ్జీలు వేసుకోవడం చూపిస్తా.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనము మిరపకాయ బజ్జీలు ఇందులో ముంచి వేసుకుందాము. ఇది మనం కట్ చేసాం కదండి, కట్ చేసింది ముందు పిండిలోకి ముంచాలి. ఆ పక్కకు కొంచెం ఇలా గిన్నెకు ఇలా రాస్తే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం నూనెలో వేసుకోవాలి. నూనె వేడిగా ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఇలా ఉంది కదా కట్ చేసింది, ఇది కిందికి ముంచాలన్నమాట. తర్వాత ఒక పక్కకు ఇలా రాకేస్తే మనకి మిరపకాయ సగం మునుగుద్ది, సగం కొంచెం హెల్తీగా ఉంటుంది అనమాట. అలా గీకడం వల్ల మనకి మిరపకాయ నూనెలో బాగా వేగి మనకి కారం అనేది ఉండదన్నమాట. ఇదిగో చూడండి, ఇలా నూనె బాగా వేడిగా ఉంటే మనం సోడా వేసాం కదా, సోడా వేసినప్పుడు నూనె వేడెక్కాలి, లేదంటే నూనె బాగా లాగుతుంది అనమాట. కొంచెం చల్లటి నూనెలో వేస్తే మొత్తం నూనె అంతా పీల్చేస్తుంది. అది కూడా చూసుకోండి మీరు. మళ్ళీ నూనె అది సోడా కూడా నేను ఎక్కువ వేయలేదు. ఇలా అన్నీ వేసుకోండి. వేసుకొని నెమ్మదిగా కాల్చుకోండి. మంచిగా నూనెలో వేగాలి, మంచి రంగు వచ్చే వరకు వేగాలి. కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు ఇందులో. నేను ఏమి వేయలేదండి, పసుపు అది ఏమి వేయలేదు. కావాలంటే వేసుకోవచ్చు పసుపు కూడా. ఇప్పుడు దీన్ని ఒకసారి తిరిగేద్దామా? చూడండి ఎంత బాగా పొంగినాయో, ఒక్కొక్కటి చూడండి ఎంత లావైనాయో. బీట్ చేయాలండి, బీట్ చేస్తే బాగా పొంగుతాయి. ఇదిగో చూసారా, భలే సూపర్ వస్తున్నాయి చూడండి. నాన్న ఒక్కసారి చూడు మిరపకాయలు ఎంత బాగా వస్తున్నాయో చూడు కదా, పొంగలే బాగా పొంగినాయి కదా. కొంచెం సోడా వేసినాను అంతే, కానీ బీట్ చేయడం వల్లనే మనకి మంచిగా పొంగినాయి అన్నమాట. ఇదిగో ఇది కొంచెం రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి దీన్ని. చూడండి, ఈ పిండిలో కొంచెం పసుపు వేసాను, అది కూడా మీకు చూపిస్తాను. కొంచెం రంగు తేడా ఉంటుంది, పసుపు వేసి కలిపేస్తా దీన్ని. అవి చూడండి వేగుతున్నాయి, కొంచెం కలర్ రావాలి. కలర్ వస్తే మనకి మిరపకాయ గట్టిగా ఉంటుంది అనమాట. గట్టిగా అంటే ఇన్ the sense కొంచెం కరకరలాడుతుంది, లోపల మంచిగా ఉంటుంది అనమాట. లేకపోతే పిండి పిండిగా ఉంటుంది. మనం బియ్యం పిండి వేసాం కదండి, దానివల్ల కూడా నూనె పట్టదు, మళ్ళీ మిరపకాయ కూడా గట్టితనం వస్తుంది అనమాట. కొంచెం కరకర ఉండాలండి తింటప్పుడు, మనకి కొంచెం పైన లేయర్ అనేది కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే అంత రుచిగా ఉండవు. చూసారా, ఇప్పుడు మనం వన్ సైడ్ దాన్ని గిన్నెకి రాసాం కదా, ఇలా మిరపకాయ బయటపడ్డప్పుడు మంచిగా నూనెలో వేగి మనకి కారం అనేది ఉండదన్నమాట. చూసారా, గట్టిగా అయిపోయిందండి. తీస్తున్నా నేను, ఒక్కొక్కటి తీస్తా. ఏంటి ఫోను ఇట్లా జారిపోతున్నది? ఇవన్నీ తీస్తానండి. ఇంకొక వాయి వేస్తున్నానండి మళ్ళీ.
నూనె మనం ఒక వాయి తీసిన తర్వాత నూనెను కొద్దిసేపు అలా వదిలేయాలి, అంటే అది వేడెక్కుతుంది అనమాట. మళ్ళీ తర్వాత మనం మిరపకాయలు వేసుకోవాలి. వెంట వెంటనే వేస్తే చల్లగా అయిపోయి మనకి అంత బాగా రావు, కొంచెం టైం ఇవ్వాలి. సూపర్ వస్తుంది అండి, అసలు మామూలుగా కాదు. స్టవ్ అయితే వేసినప్పుడు బాగా ఫుల్ పెట్టుకోండి, తర్వాత మనం తక్కువ చేసుకుంటే ఏం కాదు, కానీ మిరపకాయలు వేసేప్పుడు మటుకు స్టవ్ ఫుల్గా ఉండాలి. దీనికి అంచుకోవడానికి మిరపకాయలు కట్ చేస్తున్నారు మా మిరపకాయలు, సారీ సారీ ఉల్లిపాయలు. ఇవి నంచు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. అవి కూడా మంచి రంగు వచ్చే వరకు చూద్దాం. ఇలా కొంచెం పిండి మిగిలింది అనుకోండి, దీంట్లో కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకొని మనం పకోడీలా కూడా చేసుకోవచ్చు, మెత్తటి పకోడీలా అవుతాయి. ఇప్పుడు ఇవి కూడా వేయించుకుందాము. చూడండి, మీకు ఫస్ట్ వాయి చూపిస్తాను ఎలా ఉన్నాయో చూద్దరు కానీ. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఒక్కొక్కటి ఎంత లావు వచ్చినాయి చూడండి, గట్టిగా ఉన్నాయండి. ఇదిగో చాలా గట్టి గట్టిగా ఉన్నాయి, మంచిగా ఉంటాయి తింటుంటే. ఇప్పుడు సేమ్ ఇవి కూడా ఆ రంగు వచ్చేదాకా చూద్దాము. ఏంటి ఫోన్ ఇట్లా జారిపోతుంది మొత్తం. వేగుతున్నాయండి చూడండి ఎలా ఉందో. అది చూస్తూనే తినబుద్ధి అవుతున్నాయి కదా. పింగన్ ప్లేట్ చూడండి, ఇవి కూడా అయిపోయినాయి, నేను తీసేస్తున్నాను. చూసారా ఎలా వచ్చాయో. కొంచెం పిండి మిగిలిందండి, దాంట్లో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసాను. తరిగేసి ఇప్పుడు దీన్ని మనం బజ్జీల్లా కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి ఇవి కూడా. ఎప్పుడైనా మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు మనకి అంచు కావాలి ఏమన్నా లేవు అంటే కొంచెం శనగపిండి ఇలా ఉల్లిపాయలు వేసుకొని కూడా బజ్జీలా చేసుకొని తినొచ్చండి. పిల్లలు పెద్దోళ్ళు అందరు ఇష్టపడతారు. ఊరికే పాపడాలు మిరపకాయలు అవి కాకుండా ఇలాంటివి కూడా మనం వేసుకుంటే లంచ్లోకి బాగుంటాయి. మీరు ఎప్పుడైనా చేస్తారా? నేనైతే అప్పుడప్పుడు చేస్తుంటాను, మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. ఇలా కొంచెం అంత శనగపిండి ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటే బాగానే అవుతాయి, ఇద్దరికి సరిపోతాయి. ఇవన్నీ వేసేస్తాను. ఇలా కిందికి మీదకి అనుకోండి, తిరగేసుకుంటే రెండు పక్కల మంచిగా కాలుతాయి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పకోడీలు వేగిపోయినాయి, నేను తీస్తున్నాను.
రెడీ అయినాయండి మిరపకాయ బజ్జీలు. ఇంకా తినడమే. ఇంకా మీరు దీంట్లో ఉల్లిపాయలు పెట్టుకొని తినొచ్చు, పల్లీలు వేయించుకొని ఇందులో పెట్టుకొని తినొచ్చు. మిరపకాయలలోకి ఎలా ఇష్టమైనా అలా తినొచ్చండి. ఇలా ఒట్టిగా తిన్నా కానీ సూపర్ ఉంటాయి. చూడండి ఒక్కొక్కటి ఎంతలా వచ్చినాయో చూసారా? ఇదిగోండి, అస్సలు మామూలుగా లేవు. బయట కొన్నదానికంటే ఇంకా బాగా వచ్చినాయండి. ఇలా మీరు చేసుకొని చూడండి ఒకసారి, మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఓకే అండి. ఈ మిగిలిన పిండితోటి కూడా నేను ఇలా బజ్జీలాగా చేసినాను. మిరపకాయలు మరి ఉల్లిపాయలు వేసి సూపర్ ఉంటాయండి. సూపర్ ఉన్నాయి. ఉప్పు అంతా బాగా సరిపోయింది. మీరు దీంట్లోకి ఇంకా కారం కలుపుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. నేను ఓమ వేసాను కదా, ఓమ ఫ్లేవర్ మనకు ఉప్పుతోటి మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కావాలంటే మీరు అందులో కారం వేసుకోండి. ఎలా ఉన్నాయి? నచ్చినాయా మిరపకాయలు? మిరపకాయలు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరులేండి. ప్రతి ఒక్కరికి బాగా లైక్ చేస్తారు మిరపకాయలు అంటే, బజ్జీ మిరపకాయలు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు వెయిటింగ్లో ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తుందా తిందామనేసి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.